గత ఒక సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వము మరియు మన రాష్ట్ర ప్రభుత్వము డిజిటల్ అరెస్ట్ పైన చాలా అంటే చాలా అవగాహన క్రియేట్ చేసింది. మన గవర్నర్లైన ప్రధానమంత్రి కూడా మన్ కీ బాత్ లో ఈ ఒక్క అరెస్ట్ గురించి అలర్ట్ చేయడం జరిగింది. బట్ మళ్ళీ ఈ మధ్యలో చాలా మంది ఈ డిజిటల్ అరెస్ట్ పేరుతోనే మోసపోతున్నారు, ముఖ్యంగా పెద్ద వాళ్ళందరూ కూడా. సో వాళ్ళందరూ కూడా నేను కోరుతున్నాను, ఇలాంటి అరెస్ట్ ఎక్కడ కూడా ఉండదు. మీకు ఎవరైనా ఈడీ పేరుతోని, సిబిఐ లేదంటే పోలీస్ పేరుతోని, మీరు అక్కడ ఏదో సిబిఐ కేసు ఉంది, లేదంటే లాయర్ మీకు గాంజా కేసు, లేదంటే మీరు ఏదో పార్సల్ ఒక ఇల్లీగల్ వస్తువులు పంపించారని చెప్పి మీకు ఎవరో భయపెట్టేస్తే మీరు ఎవరు కూడా నమ్మొద్దు. మీకు వాళ్ళు సిబిఐ నోటీస్ ఇస్తారు, సమన్స్ చూపిస్తారు, ఏదో ఒక ఫాల్స్ డాక్యుమెంట్ చూపిస్తారు, ఫాల్స్ ఎఫ్ఐఆర్ చూపిస్తారు. ఎవరు కూడా ఇలాంటి నమ్మొద్దు. డిజిటల్ అరెస్ట్ పేరుతో మీకు ఎవరైనా మీకు ఈ కేసు ఉందని చెప్పి మీకు ఎవరో ఫోన్ చేస్తే వాళ్ళు ఎంటర్టైన్ చేయవద్దు. ఇమీడియట్లీ ఆ నంబర్ని బ్లాక్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మీరు వాళ్ళతోనే ఏమాత్రం మాట్లాడడం షురు చేస్తే మీకు ఏదో రకంగా వాళ్ళు భయపెడతారు. సో మీకు ఎక్కడైనా మీరు అరెస్ట్ అయినారు, మీ చుట్టాలు అరెస్ట్ అయినారు, మీ పిల్లలు ఆ కేసులో ఇన్వాల్వ్ అని చెప్పి ఎవరో ఫోన్ చేసినా మీరు ఇమీడియట్లీ కట్ చేయాలి, ఆ నంబర్ని బ్లాక్ చేయాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు అలర్ట్ చేయాలి. చాలా మంది పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, కొన్ని డిపాజిట్స్ లక్షల్లో కాదు కోట్లో మోసపోతున్నారు. ప్రజలందరూ కూడా ఈ డిజిటల్ అరెస్ట్ పైన నేను అలర్ట్ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా అలర్ట్ ఉండాలి. ఈ ఒక సురక్షిత హైదరాబాద్ చేయాలని చెప్పి అందరూ కూడా కోరుతున్నాను.